హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే జనవరి ఇరవై రెండున శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనున్నది. ఇంట్లో ఆ శ్రీరాముని ఏ విధంగా పూజించాలి, ఐదు దీపాలు ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి. మన హిందువులందరూ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న జనవరి ఇరవై రెండు అయితే రానున్నది. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ఇప్పటికే ప్రతి ఇంటికి చేరుకున్నాయని అయితే నేను అనుకుంటున్నాను. మా ఇంటికి కూడా చేరుకున్నాయండి. మనందరికీ జనవరి ఇరవై రెండు అనేది ఎంతో పవిత్రమైన రోజండి. అయోధ్య నుంచి స్వామివారి రూపంలో మా ఇంటికైతే వచ్చాయి అక్షింతలు. ఈ అక్షింతలు చూసి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ స్వామివారిని చూసినంత సంతోషంగా ఉందండి నాకైతే. ఈ అక్షింతలు ఎక్కడుంటే అక్కడ విజయాలు శుభాలు చేకూరుతాయి. అందుకే ప్రతి ఒక్కరు ఈ అక్షంతలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ అక్షింతలు రాని వారు మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయంలోకి వస్తాయి, అక్కడ ఒకసారి కనుక్కోండి. ఈ అక్షింతల పాటుగా స్వామివారి రామ మందిరం పాంప్లెట్ కూడా ఇస్తారు. దీంతో పాటుగా జనవరి ఇరవై రెండు ఏం చేయాలనేది పత్రం కూడా ఉంటుంది. జనవరి ఇరవై రెండున ఎవరు మాంసాహారం అయితే తినకూడదండి. ఆ శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు జరగనున్నది. ఆ సమయంలో అయినా పూజ చేసుకోవచ్చండి. లేదా కుదరని వాళ్ళు సాయంత్రం సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు. అలాగే స్వామివారిని మీ దగ్గరున్న పూలతో అయితే మంచిగా అలంకరించుకోవాలి. రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన తులసి దళం అనేది పాదాల దగ్గర పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు వరకు మీకు ఇచ్చిన అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని మీ పూజ మందిరంలోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకోవాలండి. శ్రీరాముని ఫోటో అందరి ఇళ్ళల్లో ఉండాలండి, ఉంటే చాలా మంచిది. మన దగ్గర ఉన్నటువంటి అక్షింతలను పూజలో పెట్టుకోవాలండి. అక్షింతలు అనేది వృద్ధి చేసుకోవాలండి. వృద్ధి చేసుకుంటే ఈ అక్షింతలు చాలా బాగా ఉపయోగం పడతాయి. ఈ అక్షింతలు వచ్చిన వాళ్ళు ఇలా చేసుకోండి, రాని వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళు దగ్గర నుంచి అయితే తీసుకోవచ్చండి. కొన్ని తీసుకొని మీరు వృద్ధి చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడతాయి. అట్లా రాని వాళ్ళకి ఇచ్చినా కూడా పుణ్యమేనండి అది కూడా. ఈ దీపాలని ఇత్తడి కుందులైనా మట్టి ప్రమిదలైనా చేసుకోవచ్చండి. సాయంత్రం వేళలో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ ఐదు ప్రమిదలను రెండు దీపాలు పూజ మందిరంలో, మరొక రెండు దీపాలు గడప దగ్గర, ఇంకొక దీపం తులసి చెట్టు దగ్గర పెట్టుకోవాలండి.
రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో పాదాల దగ్గర అయితే ఉంచాలి. శ్రీరామ అంటూ పూజ చేసుకోవాలండి అందరూ.
జనవరి ఇరవై రెండు అనేది అందరికీ ఎంతో పవిత్రమైన రోజండి.
ఆ శ్రీరాముని పూజ చేసుకునేటప్పుడు అందరూ ఆ స్వామివారి నామం శ్రీరామ అంటూ జపిస్తూ పూజ చేసుకోవాలండి. లేదా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రమును అందరూ కలిసి సామూహికంగా నూట ఎనిమిది సార్లు జపించాలండి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్ష సూత్రం వంటి పారాయణం చేయవచ్చండి. మొత్తానికి వాతావరణం స్వాత్వికంగా మరియు రామమయంగా మార్చాలండి. ఈ విధంగా మీకు వచ్చిన భక్తి పాటలు, మంత్రాలన్నీ చదువుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, హనుమాన్ చాలీసా చదువుకుంటూ పూజనైతే చేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత మనకిచ్చిన అక్షింతలు, ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలు అయితే కలుపుకోవాలండి. స్వామివారికి నైవేద్యంగా అయితే పెట్టుకోండి. మీరు ఏం చేసుకుంటే నైవేద్యం అదైతే దేవుడికి అయితే పెట్టండి. ఇంకా చివరిగా స్వామివారికి అయితే కర్పూరంతో హారతి ఇవ్వండి. స్వామివారికి దండం పెట్టుకోండి. బాలరాముని అనుగ్రహం, ఆశీర్వాదం ఎల్లప్పుడూ మాపై ఉంచండి అని అయితే దండం పెట్టుకోండి. ఈ విధంగా అయితే జనవరి ఇరవై రెండు అయితే పూజ చేసుకోవాలండి. ఇంకా ఈ రోజంతా శ్రీరాముడు రాముని జపం అయితే జపించాలండి. ఎక్కడ చూసినా శ్రీరామ శ్రీరామ అంటూ జపిస్తూ ఉంటే మంచిదండి. పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు మన శిరసుపై వేసుకోవాలండి. అట్లానే ఇంట్లో అందరి శిరసుపై వేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇలా వేసుకుంటే ఆ పూజ ఫలితం అనేది మనకు దక్కుతుందండి. ఈ అక్షింతలు అనేవి చాలా బలమైనవి కాబట్టి చాలా భద్రపరచుకోవాలండి, చాలా మంచిగా. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని ఎక్కడ పెట్టాలి, ఇరవై రెండో తారీఖు పూజ అయిపోయిన తర్వాత ఎక్కడ పెట్టుకోవాలని ఒక డౌట్ అయితే ఉంది కదండి అందరికీ. అక్షింతల్ని మనం డబ్బులు పెట్టుకునే ప్లేస్లో లేదా బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అట్లానే మీ పిల్లల స్కూల్ బ్యాగ్లో కూడా ఒక రెండు అక్షింతలు అయితే వేయండి, చాలా మంచిది. ఏదైనా మన శుభకార్యంలోకి అట్లా వెళ్ళేటప్పుడు కూడా తీసుకొని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతను ప్రశంసం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించుకోవాలండి. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవం పండగ జరిగేలా చూసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయమంత్రం అయితే కంపల్సరీ చదవండి అందరూ. సామూహికంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించాలండి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్ష సూత్రం వంటివి అయితే పారాయణం చేయవచ్చు. ఇట్లా చేస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిదండి, అంతా మంచి జరుగుతుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈ వీడియో అయితే అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీ అందరికి ఉండాలని కోరుకుంటున్నానండి.